వెయ్యి కోట్ల మమ్ముత్ కల్కి మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఐదవ రోజులో అడుగుపెట్టగా ఇరవై ఐదవ రోజు సినిమాకు సండే అడ్వాంటేజ్ లభించడంతో అన్ని చోట్ల రెట్టించిన జోరును చూపెడుతూ మరోసారి మంచి కలెక్షన్ల దిశగా దూసుకుపోతూ ఉండటం విశేషం. ఇరవై నాలుగవ రోజు ఎక్స్పెక్టేషన్స్ అన్నింటినీ మించిపోయిన కల్కి మూవీ వరల్డ్ వైడ్ గా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అధిగమించగా ఇరవై ఐదవ రోజు సండే అడ్వాంటేజ్ లభించడంతో అన్ని చోట్ల మంచి జోరును చూపెడుతూ ఉంది. వర్షాల వలన ఇబ్బందులు తలెత్తినా కూడా అన్ని చోట్ల సినిమా రెస్పాన్స్ మాత్రం ఆల్మోస్ట్ ఇరవై నాలుగవ రోజుకు సిమిలర్ గా ట్రెండ్ అవుతూ ఉండటం విశేషం. ఇరవై ఐదవ రోజు సండే తెలుగు రాష్ట్రాల్లో సినిమా మరోసారి ఇరవై నాలుగవ రోజు లెవెల్లో ట్రెండ్ను చూపెడుతూ ఉండగా ఆంధ్ర సీడెడ్లలో కూడా ఈ రోజు కొత్త సినిమాలు, పాత వారం రిలీజ్ అయిన సినిమాలన్నింటినీ డామినేట్ చేస్తూ కల్కి మూవీ మరోసారి హవాను కొనసాగిస్తూ ఉంది. దాంతో మరోసారి కోటికి పైగా షేర్ అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పాలి ఇప్పుడు. ఇక హిందీలో ఈ రోజు మరోసారి మంచి గ్రోత్ ను చూపెడుతూ దూసుకుపోతూ ఉన్న ఈ సినిమా అక్కడ కూడా కలెక్షన్ల పరంగా సంచలనాలను సృష్టించే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఓవర్సీస్ లో కొంచెం స్లో డౌన్ అయినప్పటికీ మిగిలిన చోట్ల మాత్రం మంచి వసూలతో దూసుకుపోతూ ఉన్న ఈ సినిమా ఇరవై ఐదవ రోజు ప్రజెంట్ ట్రెండ్ ను బట్టి చూస్తూ ఉంటే అవలీలగా మరోసారి మూడున్నర కోట్లకు పైగానే షేర్ అందుకునే అవకాశం ఎంతైనా ఉంది వరల్డ్ వైడ్ గా. తెలుగు రాష్ట్రాల్లో సాలిడ్ గా కలెక్షన్ సొంతం చేసుకుంటున్న ఈ సినిమా బహుశా ఇరవై ఐదవ రోజు ఆల్ టైమ్ హిస్టారికల్ కలెక్షన్ ను నమోదు చేయబోతుందని చెప్పాలి. తెలుగు సినిమా చరిత్రలో ఇరవై ఐదవ రోజు కోటికి పైగా షేర్ అందుకున్న సినిమా మేం ట్రాక్ చేసినప్పటి నుండి అయితే లేదు. కానీ కల్కి మూవీ ఇప్పుడు ఇరవై ఐదవ రోజున ఆ మార్కును అందుకునే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. దాంతో ఇరవై ఐదవ రోజు కూడా సినిమాకు హిస్టారికల్ డేగా నిలిచే అవకాశం ఎంతైనా ఉంది. ఓవరాల్ గా బాక్సాఫీస్ దగ్గర సినిమా ఇప్పుడు డే ఎండ్ అయ్యే టైం కి వర్షాల వలన ఏమైనా తీవ్రంగా ఇబ్బందులు తలెత్తితే తప్పితే అనుకున్న రేంజ్ లోనే వసూలను అందుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక డే ఎండ్ అయ్యే టైం కి బాక్సాఫీస్ దగ్గర సినిమా ఎలాంటి కలెక్షన్లను సొంతం చేసుకుంటుందో చూడాలి ఇప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.